మహానటులు ఎస్వి రంగారావు గారు, మహానటి జమున గారు అనేక చిత్రాల్లో కలిసి నటించారు. పలు సినిమాల్లో ఎస్వీఆర్ గారి కూతురుగా జమున గారు అభినయించి ఆకట్టుకున్నారు. ఇక ఎస్వీఆర్ గారికి కోడలుగా, మరదలుగా కూడా జమున గారు నటించే చిత్రాలు కొన్ని ఉన్నాయి. ఏది ఏమైనా ఎస్వీఆర్ గారితో జమున గారు ఓ తండ్రిలాగే భావించేవారు. వారిద్దరూ పోటీ పడి నటించిన చిత్రాలు కూడా ఉన్నాయి. అలాంటి సినిమాల్లో జయప్రద పిక్చర్స్ నిర్మించిన పండంటి కాపురం మరుపురానిది. ఇక ఈ చిత్రానికి కథను నటుడు, నిర్మాత డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు సమకూర్చారు. కృష్ణ గారి సమర్పణలో ఆయన పెద్ద తమ్ముడు జి హనుమంతరావు గారు నిర్మాతగా పండంటి కాపురం వెలుగు చూసింది. ఈ చిత్రానికి ప్రభాకర్ రెడ్డి గారు మిత్రుడైన లక్ష్మీ దీపక్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే ఎస్వీఆర్ గారి చెంతన జమున గారు ఎంతో చనువుగా కూర్చుని ఉన్న ఫోటో ఇక్కడ దర్శనమిస్తోంది. వారిద్దరి వెనక కనిపిస్తున్నది పండంటి కాపురం చిత్ర దర్శకుడు లక్ష్మీ దీపక్. నలుగురు అన్నదమ్ముల కథతో పండంటి కాపురం తెరకెక్కింది. ఇందులో పెద్దవాడు నారాయణరావు పాత్రను ఎస్వీఆర్ గారు పోషించగా, రెండోవాడు శ్రీనివాసరావు పాత్రలో గుమ్మడి గారు, మూడోవాడు మధు పాత్రలో ప్రభాకర్ రెడ్డి గారు, చిన్నవాడు రవి పాత్రలో కృష్ణ గారు కనిపించారు. ఈ కథలో కీలకమైన పాత్రలు రెండే. ఒకటి నారాయణరావు పాత్ర, మరోటి కథను అసలైన మలుపు తిప్పి రాణి మాలినీదేవి రోల్. ఆ పాత్రను తొలుత భానుమతి గారితో పోషింపజేయాలనుకున్నారు. అదే సమయంలో భానుమతి గారి సొంత చిత్రం అంతా మన మంచికేలో కృష్ణ గారు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భానుమతి గారితో రాణి మాలినీదేవి పాత్ర ధరింపచేయాలని కృష్ణ గారి సోదరులు ఆశించారు. అయితే భానుమతి గారు పలు కండిషన్స్ పెట్టడం వల్ల జమున గారికి ఆ పాత్రకు ఎంపిక చేసుకున్నారు. పండంటి కాపురం కథలో ఆనందంగా సాగుతున్న నలుగురు అన్నదమ్ముల జీవితాలు రాణి మాలినీదేవి రాకతో చిన్నాభిన్నమవుతాయి. ఈ నలుగురు అన్నదమ్ముల్లో రెండో వాడైన శ్రీనివాసరావు తన క్లాస్మేట్ సరితను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. అయితే ఇంటికి వెళ్ళాక చావు బతుకుల్లో ఉన్న అక్క కోసం ఆమె కూతుర్ని పెళ్లాడవలసి వస్తుంది. సరిత గర్భవతి, ఓ బిడ్డను కంటుంది. ఆ తరువాత తన బిడ్డ ఏమైందో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. ఆ బిడ్డను తీసుకువచ్చి నారాయణరావు తన కూతురిగా పెంచుతాడు. ఇదంతా తెలియని సరిత రాణి మాలినీదేవిగా వచ్చి వారి కుటుంబంలో చిచ్చు పెడుతుంది. తన కక్ష తీర్చుకోవాలని ఆశిస్తుంది. అయితే నారాయణరావు వెళ్ళి ఆమెను కలుసుకున్నాక అసలు విషయాలు తెలిసి పశ్చాత్తాపం చెంది మళ్ళీ అన్నదమ్ములు పంటింటి కాపురంతో సాగేలా చేస్తుంది. నారాయణరావు వెళ్ళి రాణి మాలినీదేవికి గతం తెలిపే సన్నివేశం సినిమాలో అతి కీలకమైంది. ఆ సీన్ చిత్రీకరణ సమయంలోనే రంగారావు గారు, జమున గారు గ్యాప్లో ఇలా ఒకే చైర్లో కూర్చుని ముచ్చటించుకుంటున్నారు. అన్నట్టు పండంటి కాపురం 1972 జూలై 21న విడుదలై విజయ డంకా మోగించింది. ఆ ఏడాది బ్లాక్ బస్టర్గా నిలిచింది.